నేను పీజీ చదివే టైంలో, అంటే దగ్గర దగ్గర 12-13 సంవత్సరాల ముందు అనుకుంటా, మా బ్యాచ్లో 6 మంది ఉండేవాళ్ళం పీజీ స్టూడెంట్స్. అంటే ఒక 6 మంది ఎంఎస్లు ఉండి ముగ్గురు డీజీఓలు, మొత్తం 9 మంది ఉండేవాళ్ళము. అందరూ ఇంకా గైనిక్ అంటే ఆల్మోస్ట్ అందరు ఆడవాళ్లే ఉంటారు కదా. సో ఈ 9 మందిలో 8 మంది పెళ్ళైన వాళ్ళం ఉండేవాళ్ళం. పీజీ చదువుతుండగానే మాకు పెళ్ళిళ్ళు, అంటే అంతకు ముందే పెళ్ళిళ్ళు అయిపోయి పెళ్ళిళ్ళు అయ్యాక పీజీ జాయిన్ అవ్వడం జరిగింది. ఎంబీబీఎస్ చదువుతున్న రోజులు పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు తక్కువ ఉండేవాళ్ళు. అప్పుడు కూడా ఆ బ్యాచ్ల్లో ఉండేవాళ్ళు. ఫైనల్ ఇయర్కి వచ్చేసరికి ఇంటర్న్షిప్లోనో పెళ్ళిళ్ళు అయిపోయేవి. ఈ పీజీకి వచ్చేసరికి ఆల్మోస్ట్ 80 to 90% మ్యారీడే ఉండేవాళ్ళం అనమాట. వాళ్ళలో కొంతమంది పిల్లలు కూడా ఉండేవాళ్ళు. ఇప్పుడు నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, పెళ్ళైన తర్వాత చదువుకోలేము, కష్టము, కెరీర్లు ఇబ్బంది పడతాయి, లేటుగా పెళ్లి చేసుకుంటాము, లేటుగా పిల్లల్ని కంటాము అని ఇప్పుడు ఒక దాదాపు ఒక 5-6 ఇయర్స్గా ఒక ట్రెండ్ నడుస్తూ ఉంది. infertility కేసులు పెరుగుతున్నాయంటే పెరక్కేం చేస్తాయండి? లేట్ మ్యారేజెస్, లేట్గా పిల్లల్ని కందాం అనుకోవడము. ఇంకొక విపరీతమైన బుద్ధి ఏంటంటే DINK, double income no kids. అంటే don't want kids at all, అసలు పిల్లలే వద్దు, కెరీరే చూసుకుందాం అనుకునేవాళ్ళు. కెరీర్ ముఖ్యమమ్మా, కెరీర్ చాలా ముఖ్యం, కానీ అంతకంటే పిల్లలు ముఖ్యమమ్మా. కొంచెం ఆలోచించండి.